మేము ముందుగానే చెప్పాము, ఈరోజు వాళ్ళకు మైండ్ బ్లాంక్ అయ్యి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అలాంటి ఎక్కడా లేని విధంగా, రాష్ట్రంలో కాదు దేశంలోనే ఎప్పుడూ లేని విధంగా తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్తోని వాళ్లకు కని విని ఎరగని ఓటమినిచ్చి వాళ్ళని భూస్థాపితం చేసిన రోజు ఇది. అందుకే మైండ్ బ్లాంక్ అయ్యి ఇంకా ఏ మొహాలు పెట్టుకొని రోడ్ల మీదకి వస్తున్నారో అర్థం కావడం లేదు. ఈరోజు మా నాయకురాలు చరితమ్మ గారు చెప్పినట్టు యువత నుంచి వృద్ధుల దాకా, రైతులు, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ ప్రతి ఒక్కరూ ఏకదాటిగా ఒక పార్టీకి ఓటేసిన వాళ్ళు. అందుకే వాళ్ళకి అర్థం కాకుండా ఏం చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో, వాళ్ళు చేసిన పనులకు వాళ్ళకే గుర్తు చేయాలని మేము ఈరోజు ఆ గొడ్డలి పోటు కానీ, కోడి కత్తి కానీ, కోడి అందుకోసమే మేము ఈరోజు ప్రజలకు గుర్తు చేస్తూ వాళ్ళకు ఒకసారి మళ్ళీ కూడా మీరు ఎక్కడా అధైర్యపడకండి, మనది చాలా గట్టి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మా నాయకులు, మా కార్యకర్తలు, ప్రతి ఒక్క లీడర్ మొన్న మహానాడు చూసి ఆల్మోస్ట్ వాళ్ళ పార్టీ ఖాళీ అయిపోయి ఉంటుంది. ఇంకా ఈరోజు అందుకే ఏం చేయాలో తెలియక ఇలాంటి ప్రోగ్రాములు పెట్టుకొని వాళ్ళ మైండ్ బ్లాంక్ అయ్యి చేస్తున్న కార్యక్రమం ఇది. దాన్ని తిప్పికొట్టాలని, ప్రజల్లో చైతన్యం తేవాలని మేము చరితమ్మ గారి నాయకత్వంలో ఈరోజు దీన్ని ప్రజా తీర్పుకు దినంగా భావిస్తూ వాళ్ళు చేసిన ఒక స్కిట్ ద్వారా, మల్లెల రాజశేఖర్ గారు చెప్పారు, ఒక స్కిట్ ద్వారా వాళ్ళు చేసిన పని, వాళ్ళ గొడ్డలి సింబల్ని వాళ్ళకి చూపించడం జరిగింది.